ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా రాయదుర్గం పట్టణంలో బీజేపీ నాయకులు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం వినాయక కూడలిలో మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. బుధవారం ఉదయం బీజేపీ రాయదుర్గం నియోజకవర్గ ఇన్ఛార్జ్ హీరోజీరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జింకా వసుంధరాదేవి, సీనియర్ నాయకులు అంబాజీరావు ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఈ కార్యక్రమాలను చేపట్టారు. ఆయన మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, దేశ ప్రజలకు తన సేవలు అందేలా చూడాలని ఆకాంక్షించారు. అనంతరం సేవా పక్వాడా కార్యక్రమాల్లో భాగంగా రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశారు. మోడీ జన్మదినాన్ని పురస్కరించుకొని నేటి నుండి పదహైదు రోజుల పాటు వివిధ సేవా కార్యక్రమాలు చేయనున్నట్లు వారు వెల్లడించారు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
ఇట్లే రండి, ఇట్లే ఇట్లే రండి, కొద్దిసేపు అట్లే కొంచెం ముందు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
అట్లే అట్లే
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మాతరం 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 మాతరం.
మేడం గారు మెల్లగా మెల్లగా
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
బీజేపీ కార్యకర్తలు నాయకులంతా వచ్చి మీకు పండు తర్వాత బ్రెడ్ పంచుతున్నాము. దయచేసి అందరూ స్వీకరించవలసిందిగా నేను కోరుతున్నాను.
ఒక్క నిమిషం. ఓకే, సరిపోయింది.
కొంచెం తీయండి, వీడియో తీస్తాడు సార్. ఒకరు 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 ఇచ్చేసండి.
రైట్,
కూడా ఉన్నారు పేషెంట్లు. ఇంకొక వాడు చెప్పమ్మా. బర్త్డే అమ్మా, అంటే పుట్టినరోజు, డెబ్బై ఐదో పుట్టినరోజు. అందుకోసము బీజేపీ కార్యకర్తలు నాయకులంతా వచ్చి మీకు బ్రెడ్ పండు పంచుతున్నాము. స్వీకరి అరటి పండు అంటే ఒకటి ఇయ్యమ్మా. అమ్మమ్మ, కొంచెం కొంచెం ఎంత కనపడలేదు.
ఉండ ఉండ కాకా.
రైట్.
ఈరోజు మన ప్రియతమ నేత, భారత ముద్దుబిడ్డ, గౌరవనీయులు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి డెబ్బై డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా పక్వాడ్ సందర్భంగా ఈరోజు సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి గర్భిణీలకు, బాలింతలకు, పేషెంట్లకు బ్రెడ్, తర్వాత పళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఇతర ప్రభుత్వాల వాడు ఇతర ప్రభుత్వాల వారు ఇన్నేళ్లు కూడా పరిపాలన చేసినట్టు చేసినా కూడా సాధించలేనటువంటి అభివృద్ధి, సంక్షేమము కేవలం ఈ పదకొండేళ్లలో మన నరేంద్ర మోదీ గారు చేసి చూపించారు కూడా. అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కన్నులుగా చేసి చూపించగలిగినారు. ఈరోజు ముఖ్యంగా అన్ని వర్గాల వారిని, యువతనైతేనేమి, మహిళలనైతేనేమి, రైతులకైతేనేమి, మరి చేనేత వర్గాల వారికి అయితేనేమి, అన్ని వర్గాల వారికి కూడా సంక్షేమ ఫలాలు అందుతున్నాయి. అంతేకాకుండా దాదాపు ఎనభై కోట్ల మందికి ఇవాళ నరేంద్ర మోదీ గారు ఉచిత బియ్యం పథకాన్ని అందిస్తున్నారు. ఒకవైపు యువతను చూసుకుంటే ఉద్యోగాలు లేకుండా చదువుకొని అలలాడుతున్న వారికి ఎంఎస్ఎంఈ అంటే స్మాల్ స్కేల్ ప్రాజెక్టుల కింద బ్యాంకులో రుణాలు ఇప్పించి వాళ్ళ సొంతంగా వాళ్ళ కాళ్ల మీద నిలబడి పది మందికి వాళ్ళ ఉద్యోగము ఇప్పించే దిశగా మరి యువతకు సహాయము, ఆర్థిక సహాయం కానీ వాళ్ళ అభివృద్ధి పదంగా వెళ్ళటానికి కానీ ఒక రకంగా సహాయం అందుతోంది. అంతేకాకుండా మహిళల విషయానికి వస్తే ఆత్మ నిర్భర్ భారత్ కింద మన ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించి పొదుపు సంఘాల మహిళలకు ఇంతకు ముందు రెండు లక్షల లోన్ అంటేనే ఎక్కువయ్యేది, మహా ఇస్తే నాలుగు లక్షలు ఇచ్చేవాళ్ళు. కానీ ఈసారి ఒక్కొక్క సంఘానికి కూడా ఇరవై లక్షల రూపాయల లోన్ పథకం కూడా ప్రతి సంఘంలో వాళ్ళకు కూడా అందజేయబడింది. మన భారత ప్రధాని మోదీ గారి ఉద్దేశం ఒకటే, మహిళలు ఆర్థికంగా సామాజికంగా ఎదగాలనే ఉద్దేశంతో ఇవాళ ఇరవై లక్షల లోన్ ఒక్కొక్క గ్రూప్ కూడా అందించడం జరిగింది. అంతేకాదు రైతుల విషయానికి వస్తే ఈ రోజున మరి ఆరు వేలు కిసాన్ సమ్మాన్ నిధి కింద వాళ్ళ డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో పట్టమే కాకోకుండా యూరియా అయితేనేమి, ఎరువుల ధరలు ఎన్నో వేల కోట్ల సబ్సిడీ ధరలు మరి కేంద్ర ప్రభుత్వం భరిస్తూ రైతు బాగుంటేనే దేశం బాగుంటుందన్న ఉద్దేశంతో ఇవాళ రైతులకు కూడా సా సామాజికంగా వాళ్ళకు కూడా వాళ్ళ అభివృద్ధి బాటలో రావడానికి రైతులకు కూడా సహాయ సహకారాలు అందజేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఇవాళ వ్యవసాయం తర్వాత ముఖ్యమైనది చేనేత రంగాన్ని మరి ముద్రా యోజన లోన్ ద్వారా మరి వాళ్ళకి యాభై వేలు అయితే పదివేలు సబ్సిడీ, లక్ష రూపాయలు అయితే ఇరవై వేల సబ్సిడీతో అనేక మంది చేనేత కార్మికులకు కూడా లబ్ధి పొందడం జరుగుతోంది. ఇలా అనేక వర్గాల వారికి అనేక సంక్షేమాల్లో మరి ఈ రోజున ఎస్సీలు చూస్తే వెనుకబడి ఉన్నారు. అటువంటి వాళ్లకు కూడా ఎస్సీ కార్పొరేషన్ల ద్వారా, బీసీ కార్పొరేషన్ల ద్వారా కొన్ని లక్షలాది రూపాయలు కేటాయించి వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందటానికి కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇవాళ ఆయన ఒక్కటే ఉద్దేశము, ఇవాళ భారతదేశాన్ని ప్రథమ స్థానంలో నిలబెట్టాలా. ప్రపంచ దేశాల్లో ఒకప్పుడు భారతదేశం అంటే ఎక్కడో ఉన్నింది, కానీ ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ వైపు కన్నెత్తి చూస్తున్నాయి. ఈ రోజు ఆయన ఆంక్షలు విధించారు మనకు ట్రంప్ గారు, మేము ఇంత టారిఫ్ విధిస్తామంటే ఎక్కడ కూడా మనం తొణకలేదు, బెణకలేదు మోదీ గారు. ఇవాళ ట్రంప్ గారే వస్తున్నారు మన ఆధ్వర్యంలో చర్చలు జరపడానికంటే మన భారతదేశము, మన ప్రధాని మన మన అభివృద్ధి కోసం చేస్తున్న నిబద్ధత అనేది ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తుంది. అంటే అక్కడున్న అమెరికన్లే చెప్తున్నారు భారతదేశం ఎంతో అభివృద్ధి చెందుతోంది కాబట్టి వాళ్ళతో మనం సర్దుకొని పోవాలన్న స్థాయికి వాళ్ళ భారతదేశాన్ని తీసుకురాగలిగారంటే మన అందరము అటువంటి ప్రధానమంత్రి ఉన్నందుకు నిజంగా భారతదేశం అందరూ కూడా గర్వించదగ్గ విషయం అని చెప్తున్నాము. ఈ రోజు ఎక్కడ కానీ అవినీతి అనేది ఎక్కడ కూడా లేదు. ఆయన కేవలము ఆయన కుటుంబం ఎవరంటే మన భారతదేశంలోని ప్రజలందరూ అహర్నిశలు మన కోసము, మన భారతదేశ అభివృద్ధి కోసము కృషి చేస్తున్నటువంటి ఆ మహనీయునికి నిజంగా మేమందరం కూడా ఘనంగా ఇవాళ ఆయనకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియచేసుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మాతాకి జై. భారత ముద్దు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా మేము ఈరోజు రాయదుర్గం పట్టణంలో పేషెంట్లకు పండ్లు మరియు బ్రెడ్ సరఫరా చేయడం జరిగింది. మన నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధిని చూసి పక్క దేశాల వాళ్ళు అందరూ కూడా నరేంద్ర మోడీ అటువంటి నాయకుడు మాకు లేదు కదా అని చాలా చాలా బాధపడుతున్నారు. మొన్ననే ఒక రీసెంట్ సంఘటన, నేపాల్ వాళ్ళంతా కూడా మాకు నరేంద్ర మోడీ అటువంటి నాయకత్వం లేదు, నాయకుడు లేదు, అందుకే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేము భారతదేశంలో విలీనమయ్యేదానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పని వాళ్ళు చెప్తున్నారు. మన శత్రు దేశాలైతే వణికిపోతున్నాయి. సింహం సింహాన్ని చూస్తే చిన్న చిన్న పిల్లులు అవన్నీ ఎట్లా గర్జిస్తాయో మన నరేంద్ర మోడీ గారిని చూస్తే శత్రు దేశాలన్నీ వణికిపోతున్నాయి. నరేంద్ర మోడీ గారి పేరు తలుచుకుంటేనే శత్రు దేశాలు సింహ స్వప్నంలా వణికిపోతున్నాయి. అందుకే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం నంబర్ వన్ స్థానానికి చేరుతుందని మరియు రాబో రోజుల్లో నరే నంబర్ వన్ స్థానానికి చేరడమే కాక మనం అందరూ కూడా భారతీయ జనతా పార్టీ పౌరులు ఒకటే కాకుండా భారతదేశ పౌరులందరూ కూడా సంక్షేమ ఫలాలు చూస్తాము, అందరూ సంతోషంగా బ్రతకగలుగుతామని నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో మన దేశమంతా సుభిక్షంగా వర్ధిల్లుతుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
ఈరోజు మన ప్రియతమైన ముద్దుబిడ్డ లోకనాయకుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం తెలు తెలుపుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు ప్రపంచంలోనే విశ్వగురువుగా నిలబెట్టేదానికి మన ప్రధానమంత్రి ఎంతో కృషి చేస్తున్నారు. అటువంటి నాయకుడు మనకి దొరకడం ఎంతో అదృష్టంగా భావించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనకి ఆర్థికంగా కూడా మనకి ఇప్పుడు విశ్వంలో మూడో స్థానానికి తీసుకొని వస్తున్నారు. కాబట్టి మన ఎట్లా మన నాయకుడిని మనము అందరూ ఆయన్ని యొక్క నాయకత్వాన్ని బలపరిచి ప్రజలందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ భారత్ మాతా కీ జై.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.